గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలించారు. మొన్న ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు. పదకొండు సీట్లకే ఆ పార్టీ పరిమితమైంది. ఆయన ఐదేళ్ల పరిపాలన పదే పదే నేను చెబుతూ ఉంటాను, ఒక అరాచక పరిపాలన, ఒక అప్రజాస్వామిక పరిపాలన, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన, ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన ఆయన ఐదేళ్లు కూడా. చివరికి ఆయన పరిపాలన ఏ రకంగా మారింది? తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం. క్రైస్తవ మతానికి వాటికన్ సిటీ ఎలా ఉంటుందో రోమ్లో, ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి పట్టణంలో తిరుమల కొండ మీద శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ఈ దేవస్థానానికి అంత ప్రాధాన్యత ఉంది. దురదృష్టం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, స్వామివారి దేవస్థానం కూడా అక్కడ ఒక దొంగల దోపిడీలాగా తయారైంది. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లుగా టీటీడీ తయారైందని చెప్పటానికి చాలా బాధపడుతూ ఉన్నా. స్వామివారి దేవాలయం గురించి ఇలా మాట్లాడటానికి నేను చాలా బాధపడుతూ ఉన్నా నేను. బట్ కానీ స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతినే రీతిలో ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరించింది.